ఇది సమాజానికి నష్టమైంది, ఇది సమాజానికి నష్టమైంది, సమాజం రాబోయే తరాలకి ఇది చాలా ప్రమాదకరమైన ప్రమాదకరమైన సూచన.
యొక్క అభిప్రాయం చెప్పండి. ఎందుకు మీరు అందరూ దాన్ని రెచ్చగొడతారు?
కాబట్టి దీన్ని మేము సమర్థించాలి అధ్యక్ష.
అది
దీన్ని మేము డివిజన్ కోరుతున్నాం అధ్యక్ష. అంతే పెట్టుకోండి, పోతే పని.
ప్లీజ్ ప్లీజ్ దా
మరి మాకు మా హ్యుమానిటీ
ఆలోచించండి. ఇప్పుడు మీ తాలూకా అభిప్రాయం నిరసన తెలియజేశారు కదా. ఇప్పుడు స్మూత్గా కూర్చోండి, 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 మీరు కూర్చోండి.
Speaker sir, chairman sir,
Rambhupal Reddy గారు కూర్చోండి.
chairman sir,
Please please please.
దీంట్లో ప్రభుత్వ వైఖరి స్పష్టంగా ఉంది అధ్యక్ష. ప్రభుత్వ వైఖరి చాలా క్లియర్గా ఉంది. మేము సుదీర్ఘ చర్చల అనంతరం ఆయన ఏం మెసేజింగ్ అనేది అది వారి అభిప్రాయం అధ్యక్ష. దీని వలన రాజకీయ పార్టీలకు కూడా ఒక సంకేతం వెళ్తుంది, ఇక ఇది కట్టడి చేయబడుతుంది, దీంతో రాజకీయాలు, రాజకీయ ప్రేరేపిత హింస అనేటువంటిది తగ్గుతుంది అనేటువంటిది స్పష్టంగా మేము ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయం అధ్యక్ష. దయచేసి దీంట్లో పునరాలోచన అనేటువంటిది ఎల్ఓపి గారిని చేసుకోమంటున్నాం. దయచేసి ఇది ఖచ్చితంగా ఈ సమాజంలో ప్రాణం ఎవరిదైనా ప్రాణమే. ప్రాణం కోల్పోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం బాసటగా నిలవాలి, నిలుస్తున్నామన్న సంకేతాన్ని ఇవ్వడానికే మేము ఇది ప్రవేశపెడుతున్నాం. దయచేసి బిల్లును పాస్ చేయడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఎల్ఓపి గారు ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి
మేము కాదా కాదా అధ్యక్ష, ఇది చాలా
ప్లీజ్ ప్లీజ్.
వాళ్ళు అంత వ్యంగ్యంగా మాట్లాడి
ఇది చాలా తీవ్రమైన అధ్యక్ష. వాళ్ళకి బాధ్యత లేకుండా వ్యంగ్యంగా వాళ్ళు చేస్తే మీరు వచ్చి వాకౌట్ చేసుకోండి.
హోమ్ మినిస్టర్
బాధ్యత కలిగిన మంత్రి పదవిలో ఉండి వాళ్ళు నిజంగా ఆ కుటుంబాన్ని సాయం చేసిన వాళ్ళైతే, ఆ కుటుంబానికి మేలు చేసిన వాళ్ళైతే, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకున్న వ్యక్తులు అయితే అలాంటి భాషలు మాడతారు అధ్యక్ష? వాళ్ళు వాళ్ళు వాడతారు అధ్యక్ష? వాళ్ళు నిజంగా వాళ్ళ మీద ఉంటే ఎంత వ్యంగ్యంగా మారుతారు అధ్యక్ష? మీరు వాకౌట్ చేసుకోండి. వాకౌట్ ఎందుకు చేస్తున్నాం అధ్యక్ష? మేము మేము వాకౌట్ చేయడానికి ఇక్కడికి వచ్చామా? ఇక్కడ సమస్య పట్ల చర్చించడానికి వచ్చాం, సమస్య పట్ల వచ్చి నిర్ణయం చేయడానికి వచ్చాం.
సందర్భాన్ని బట్టి ఒక ఉంటుంది.
ప్రభుత్వం తీసుకున్న విధానాల్ని అవసరమైతే మా సజెషన్ కూడా ఇచ్చి సర్దిద్దే ప్రయత్నం చేస్తాం, లేదా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తాం. కాబట్టి ఇది చాలా ఇది దీన్ని ఒకసారి వాయిదా వేయండి అధ్యక్ష, పునఃపరిశీలించుకొని మళ్ళీ పెట్టండి అధ్యక్ష. అప్పుడు డిస్కస్ చేద్దాం అధ్యక్ష. ఇప్పుడు మాత్రం ఇప్పుడే జరగాలంటే మాత్రం వీటి డివిజన్ కోరుతున్నాం అధ్యక్ష.
ఇప్పుడు స్మూత్గా జరుగుతుంది సభ, స్మూత్గా జరుగుతుంది. వారి తాలూకా అభిప్రాయం చెప్తున్నారు. ఏం మంత్రి గారు మాట్లా ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు మాట్లాడ కన్సర్న్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళు దీన్ని కాంట్రవర్సీ చేసి ఎందుకండి దీన్ని పెద్ద చేయటం?
వాట్సాప్ క్యాలెండర్ మీద వెళ్తుంది.